విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము సింహరాశి వారికి 1 ఆగస్ట్ నుంచి 15 ఆగస్ట్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే ప్రెజెంట్ సింహరాశి వారి పరిస్థితి కాస్త ఆందోళన లోపలనే ఉంది, కంగారుతోనే ఉంది. ఎందుకంటే రాశికి ఒక పక్కన రవి, ఇంకో పక్కన కేతు, ఇది పాపకర్తరి యోగం అంటారు. అని మేషరాశి అంటే మేషభం భాగ్య స్థానం కూడా పాపకర్తరి యోగంలోనే ఉంది. అని ఏకాదశ స్థానం కూడా పాపకర్తరి యోగంలోనే ఉంది. అంటే అదృష్ట సహకారం కనిపించట్లేదు, లాభాదాయం కనిపించట్లేదు, మనసు సరిగ్గా లేదు. ఈ మూడు పరిస్థితులు కాస్త విచిత్రంగానే ఉన్నాయి. ఈ మూడు పరిస్థితులు చాలా విచిత్రంగానే ఉన్నాయి. దాంతోపాటు తోడుగా ఏంటంటే శని కూడా వక్రగతిలో ఉన్నాడు, బుధుడు కూడా 5th August రోజున వక్రగతి పొందబోతున్నాడు. అని ధనాధిపతి అదే రకంగా ధనాధిపతి అదే రకంగా ఏకాదశాధిపతి ధనకారకుడు బుధుడు కూడా వక్రగతి అయ్యే సమయం లోపల కుటుంబం లోపల ప్రత్యేకంగా దీని ప్రాబ్లం పెరుగుద్ది. కుటుంబం లోపల దీని ప్రాబ్లం పెరుగుద్ది. నేను ప్రాబ్లం పెరుగుద్ది అని ఊరికే చెప్పట్లేదు. కొన్ని ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయంటే కొన్ని సొల్యూషన్కి క్రియేట్ చేస్తుంటాయి, కొన్ని ప్రాబ్లమ్స్ ఇంకా ప్రాబ్లమ్స్కి పెంచుతుంటాయి. కానీ ఈ ప్రాబ్లం ఎలాంటిదంటే ఈ ప్రాబ్లం మీ సమస్య నుంచి బయటపడడానికే ఉండబోతుంది. అంటే కొన్ని శుభకార్యాలు జరగాలంటే కొన్నిసార్లు ఇంట్లో చిన్న చిన్న కలహాలు, మతభేదాలు జరుగుతూనే ఉంటుంటాయి. దాని గురించి అందరికీ తెలిసిన విషయమే. చూడండి, ఇక్కడ బుధుడు ధనాధిపతి ఏకాదశాధిపతి రాశిలో ఉన్నాడు. సప్తమాధిపతి కూడా ఈ ఏకాదశాధిపతి ధనాధిపతి చూస్తున్నాడు. దశమ స్థానంలో దేవగురు బృహస్పతి అలాగే కుజుడు ఉన్నాడు. కుజుని చతుర్థ దృష్టి ఈ శుక్రుడు అదే రకంగా బుధుని పైన ఉండడం వల్ల కుటుంబం లోపలైనా కావచ్చు, లేకపోతే మీ వ్యక్తిగత జీవితంలో శుభకార్యం ఏదైనా కావచ్చు. అంటే పెళ్లి కాలేని వాళ్ళు పెళ్లి యోగం కూడా ఉంది ఈ ఆగస్ట్ అలాగే సెప్టెంబర్ లోపల సింహరాశి వారికి పెళ్లి యోగం ఉన్నది. అండ్ తోడుగా సంతాన యోగం కూడా ఉంది. ఇక గృహయోగం కూడా కనబడుతుంది. చాలా ప్రబలంగా యోగం అంటే గృహయోగం కూడా ఇక్కడ ఈ సింహరాశి వారికి కనబడుతుంది. మళ్ళీ మైనస్ ఎక్కడ ఉంది? మైనస్ ఎక్కడ ఉంది? మైనస్ ఏంటంటే బ్రెయిన్ పని చేయట్లేదు అసలు. బ్రెయిన్ అస్సలు పని చేయట్లేదు. మనం ఏదైతే చేస్తున్నామో అదే రైట్ అని అనిపిస్తుంది. పక్క వాళ్ళు ఎన్ని సూచనలు సలహాలు ఇచ్చినా కూడా దాన్ని మనం అస్సలు పట్టించుకోవట్లేదు. ఒక రకంగా చెప్పాలంటే అది మనకు కాస్త విరక్తి వస్తుంది, చాలా చాలా అనిపిస్తుంది. అలాంటి రకమైన స్థితి అయితే కనబడుతుంది సింహరాశి వారికి. కానీ మీరు ఓపికతో ఉండాలి. మీకు ఓపిక ఇంకా చాలా అవసరం. మీకు ఓపిక ఇంకా చాలా అవసరం. Because ఎందుకంటే ఎప్పుడైతే శని మళ్ళీ మీన రాశిలో వెళ్తాడో అప్పుడు మీకు అష్టమ శని మొదలవుద్ది. అదే సంవత్సరం అంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా రాహు కేతు సంబంధం మారబోతున్నది. అప్పుడు కేతు మీ రాశిలో వస్తాడు. అప్పుడు ఇంకా కాస్త ఇబ్బంది ఉంటుంది. చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే ఓపికతో ఉండే కన్నా ఫస్ట్ ఏంటంటే మీరు మీ పని ఏదైతే ఉందో దాని మీద ఫోకస్ పెట్టండి. చూడండి, ఈ ఏదైతే గోచరం లోపల ప్రకృతి లోపల అన్ని సమస్యలు ఏవైతే ఉంటాయో మనసుకి సంబంధించిన విషయాలతోటి ఎక్కువ ముడిపడి ఉంటాయి. 80% జాతకుల జాతకం లోపల ప్రాబ్లం చంద్రునితోటే ఉంటుంది, 20% ప్రాబ్లం సూర్యునితో ఉంటుంది. మనసు కనుక సరిగ్గా లేకపోయినట్లయితే బుద్ధి కూడా మారుతుంటుంది, బుద్ధి కూడా మారుతుంటుంది. యాక్చువల్ చెప్పాలంటే బుద్ధి ఇప్పుడు మనసుని వశం చేయదు, మనసును కూడా బుద్ధి వశం చేసే అవకాశం ఉంటుంది. కానీ బుద్ధి కనుక ప్రబలంగా ఉన్నట్లయితే మీరు ఏదైనా చేయగలుగుతారు. ప్రెజెంట్ బుధుడు కూడా వక్రగతిలో ఉండి మిమ్మల్ని అదే చేయిస్తున్నాడు. బుద్ధిని ఉపయోగించండి, మనసుని అస్సలు ఉపయోగించుకోకండి. మీరు మనసు ఉపయోగించినట్లయితే మళ్ళీ మీ గురించి నెగటివ్ ఆలోచన వస్తుంది. నేను అలాంటోన్ని, ఇలాంటోన్ని, నా జీవితం ఇంతే, నా కుటుంబం ఇంతే, నా పరిస్థితి ఇంతే అని ఆలోచించాల్సి వస్తుంది. కాకుండా బుద్ధిని ఉపయోగించినట్లయితే తప్పకుండా మీకు అలాంటి ఆలోచన అస్సలు రాదు. కాబట్టి బుద్ధిని ఉపయోగించండి. ఆరోగ్యపరంగా సింహరాశి వారు కనుక చూసుకున్నట్లయితే సింహరాశి వారికి ఆరోగ్యపరంగా కాస్త కొన్ని విషయాల లోపల ఇబ్బందికరమైన స్థితి అయితే ఉండబోతుంది. ప్రత్యేకంగా మీ దాంపత్య జీవితం లోపల మీ హస్బెండ్ కావచ్చు, మీ వైఫ్ కావచ్చు, వాళ్ళ హెల్త్ పరంగా కొన్ని డిస్టర్బెన్స్ అవుతుంటాయి. అటు పక్కన కాస్త ఖర్చులు పెరిగే అవకాశం అయితే ఇక్కడ సింహరాశి వారికి కనబడుతుంది. జాబ్ గురించి కనుక చూసుకున్నైతే సింహరాశి వారికి జాబ్ ఎవరైతే ఎక్కడైతే జాబ్ చేస్తున్నారో అటు పక్కన బాగానే ఉంది. జాబ్ గురించి ఏమి ఇబ్బంది తెలియదు. కాస్త రెస్పాన్సిబిలిటీ మరీ పెరగబోతుంది, బాధ్యతలు పెరగబోతున్నాయి, కాస్త పరాక్రమం లోపల వృద్ధి చెందబోతున్నారు. ఆ ఒక పాయింట్ ఏంటంటే ఇంతకు ముందు నమ్మినట్టు రాబోయే రోజుల్లో మీరు ఎవరిని ఎక్కువ అయితే అస్సలు నమ్మరు.
ఫ్యామిలీ పరంగా కనుక చూసుకుంటే ఫ్యామిలీ పరంగా ఇక్కడ సింహరాశి వారికి చిన్న చిన్న డిస్టర్బెన్స్ అవుతాయి. చెప్పిన విషయమే, చిన్న చిన్న డిస్టర్బెన్స్ అవుతుంటే అది చూసి చూడనట్టు ఉండడానికి మీరు ప్రయత్నించండి. దాని గురించి మరి అంత సకూలంగా వెళ్ళకండి. కానీ ఒక ప్రాబ్లం ఏంటంటే సింహరాశి వారి ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సంతానానికి సంబంధించిన కొన్ని రాబోయే రోజుల్లో తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే కనబడుతుంది. సంతాన జీవితం లోపల తప్పు నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఇక్కడ సింహరాశి వారికి కనబడుతుంది ఆడవాళ్ళకి. విద్యార్థులకు బాగుండబోతుంది. విద్యార్థులు సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొన్ని విషయాల లోపల వదిలేసినట్లయితే మిగతా అన్ని చోట్ల బాగానే ఉండబోతుంది. కెరియర్ దృష్టితోటి మీకు ప్రత్యేకంగా సివిల్ ఎవరైతే సివిల్ ఫీల్డ్ కావచ్చు, ఎలక్ట్రిక్ ఫీల్డ్ కావచ్చు, మెకానిక్ ఫీల్డ్ కావచ్చు, అదే రకంగా ఆటోమొబైల్స్ కావచ్చు, అటు పక్కన కెరియర్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి బాగుంది. కానీ ఎవరైతే ప్రత్యేకంగా మాస్ మీడియాకి సంబంధించిన ఉన్నారో, మాస్ మీడియా అంటే మీడియా సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కాస్త అంత బాగా అయితే కనిపించట్లేదు. కాస్త మీకు అంటే మీ దగ్గర చాలా ఉంది కానీ దాన్ని ఉపయోగం అయితే ఎక్కువ అయితే ఎక్కడ కనిపించట్లేదు. ప్రేమ జీవితం ఎలా ఉండబోతుంది? ప్రేమ జీవితం నార్మల్ అని చెప్పుకోవచ్చు. ప్రేమ జీవితం లోపల మరీ అంత నేను ఆనందం అని చెప్పను. కానీ ఒక విషయం ప్రేమ జీవితంలో ఏంటంటే మీరు ప్రేమిస్తున్న వ్యక్తి నిజంగా మీరు ప్రేమిస్తున్నారో అది ఆలోచించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పాయింట్ విద్యార్థులు అంటే విద్యార్థుల టైంలో ప్రేమ జీవితంలో సింహరాశి వారు ఉన్నారు. పెద్దవాళ్ళు ప్రేమ జీవితంలో ఉన్నట్లయితే పరిస్థితి వేరేలా ఉండేది. కానీ మీరు ప్రేమించుతున్న వ్యక్తి ఎవరైనా కావచ్చు, నిజంగానే మీరు ప్రేమించుతున్నారా? అది నేను కేవలం లవర్స్కి అడుగుతున్నాను ఆ ప్రశ్న. దాని సమాధానం మీకే అర్థం అవుద్ది. 8 august తర్వాత దాని ఆన్సర్ మీకు తప్పకుండా దక్కి తీరుద్ది. బిజినెస్ పరంగా సింహరాశి వారికి ఎలా ఉంది? బిజినెస్ పరంగా సింహరాశి వారికి కాస్త బాగుంది. ఇక్కడ మైనస్ ఎక్కడంటే ఇక్కడ మీకు ఎవరైతే హామీ ఇచ్చారో ఒక పని చేసి పెడతా, నేను ఇది చేస్తాను అది చేస్తాను, మీకు ఎవరైతే హామీ ఇచ్చారో ఆ హామీ అయితే వాళ్ళు అస్సలు ఫుల్ఫిల్ చేయరు. ఆ హామీ అయితే వాళ్ళు అస్సలు ఫుల్ఫిల్ చేయరు. వాళ్ళు ఇచ్చిన హామీ లోపల మీకు వాళ్ళు వాళ్ళ మాట కనుక నిలబెట్టుకోవాలనుకున్నట్లయితే దాని లోపల కేవలం 25% చేస్తారు, మిగతా 75% అస్సలు చేయరు. బిజినెస్ లోపల ఇదే టైం లోపల కొత్త ఆపర్చునిటీ కూడా ఉన్నాయి, మీకు కొత్త ఆపర్చునిటీ కూడా కనబడుతున్నాయి. దాంతోపాటు ఫ్యామిలీ బిజినెస్ కనుక ఉన్నట్లయితే, అంటే కుటుంబం లోపల ఉన్న బిజినెస్ అనేది ఉన్నట్లయితే అక్కడ కాస్త మీరు కొన్ని విషయాల లోపల కోపం తగ్గించుకోండి. కోపం తగ్గించుకొని పని చేయండి, బాగుంటుంది. ఆర్థిక క్షేత్రాలు ఎలా ఉండబోతుంది? ఆర్థిక క్షేత్రాలు అంత అనుకూలంగా నేను చెప్పాను, ఎందుకంటే ఇక్కడ బుధుడు మీ ఏకాదశాధిపతి ధనాధిపతి అవుతాడు కాబట్టి ఈ శనికి సంబంధించిన స్థితిలో కాబట్టి ఆర్థిక స్థితి లోపల మరి అంత స్ట్రాంగ్ అయితే నేను చెప్పను. కానీ ఒక పాయింట్ నార్మల్గా చెప్పాల్సి వచ్చినట్లయితే ఒక పాయింట్ ఏం చెప్తాను తెలుసా, అంటే నార్మల్గా ఉంటుంది. మరి మీరు దానిపైన ఎక్కువ అంత ఇది పెట్టుకోకండి, డబ్బు ఈ టైంకి వచ్చుద్ది ఇలాగే వచ్చుద్ది అని నేనైతే చెప్పను. కానీ ఒక చిన్న పాయింట్, మీరు ప్రయత్నించినట్లయితే, మీరు 100% ప్రయత్నించినట్లయితే ఎక్కడో 10% వచ్చే అవకాశం ఉంది. 100% మీరు ప్రయత్నించినట్లయితే 10% వచ్చే అవకాశాలు అయితే గట్టిగా ఉన్నాయి. అదృష్ట యోగం ఎలా ఉండబోతుంది? అదృష్ట యోగం కేవలం 40% మీకోసం అయితే ఉండబోతుంది.
మరి ఇంత తక్కువనా అని అనుకోవచ్చు మీరు. నిజంగా అంత తక్కువ. ఎందుకంటే షష్టాధిపతి సప్తమంలో వక్రగతిలో ఉన్నాడు, ధనాధిపతి కూడా లగ్నంలో రాశిలో ఉన్నాడు, వక్రగతిలో ఉన్నాడు. అని శని కేతుతో సంబంధం ఉండడం ఇది అంత శుభచితం అయితే కాదు. కాబట్టి పరిస్థితి ఇలాగే సింహరాశి వారికి ఉండబోతుంది. 15th August తర్వాత గ్రహాలు మళ్ళీ మారబోతున్నాయి. అప్పుడు మీ పరిస్థితి తప్పకుండా మారి తీరే అవకాశాలు అయితే ఎక్కువగా ఉండబోతున్నాయి. శ్రీమాత్రే నమః.